మల్లె పువ్వులు. Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే గడ్డికి నీరు పెట్టడానికి వచ్చా అండి. రోజు ఏదో ఒక పనే ఉంటుంది నా జీవితానికి. కొంతమంది ఇంట్లో పెద్దలు ఎలా ఉంటారో తెలుసా? అమ్మెట్టదు అడుక్కు తిన్నవ్వదు అన్నట్టు ఉంటారు. వాళ్ళు చెయ్యరు, మనల్ని చేయనివ్వరు ఏదన్నా మంచి పని చేద్దామని. కొంతమంది పిల్లలు ఆడపిల్లలైనా మగపిల్లలైనా బాధ్యత కలిగి ఇంట్లో వాళ్ళు చెప్పినట్టుగా ఉండి మంచిగా ఉంటారు కదా, వాళ్ళని అర్థం చేసుకోరు పేరెంట్స్. అదేటో అర్థం కాదు. బయటని ఎలా పడితే అలా తిరిగేసి, ఎక్కడ పడితే అక్కడ తిరిగేసి, అమ్మా నాన్నలకి విలువ లేకుండా పరువు లేకుండా చేస్తారు చూడు, అలాంటోళ్ళే కరెక్టు కొంతమంది తల్లిదండ్రులకి. ఒక్కోసారి చాలా చిరాకు వస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, మనలో మనమే కంట్రోల్ చేసుకొని ఉండాలి. ఇది ఫ్రెండ్స్ నా బ్రతుకు. 35 పైపులు అయితే మోసుకుంటూ లైన్ వేసుకుంటూ వెళ్తున్నాను. వీళ్ళు ఉదయాన్నే చెప్పలేదు, నిన్న కూడా అడిగా. అసలుకైతే రేపు కావాలంటే ఈ రోజుకి వేసుకోవాలి పైపులు. మగాడు చేసే పనులు నేను చేయవలసి వస్తుంది. అబ్బా, పార కూడా ఉండాలి. పారకొచ్చాను ఇంటికి, పట్టుకొని వెళ్తున్నాను. నానున్నాడు అందాకలా. ఇప్పుడు నీరు తక్కువ వస్తుంది కదా, స్టార్టింగు పర్లేదు. వేరే వాళ్ళ దగ్గర కూడా పైపులు పట్టుకొని వెళ్దాము, అడుగుదామని అయితే వస్తున్నాను. ఇస్తారో లేదో అడగాలి. వాళ్ళ దగ్గర కూడా వాళ్ళకే సరిపోలేదంట. వాళ్ళు నీరు పెట్టుకుంటారు గడ్లకి, కొద్దిగా దూరం మళ్ళీ పెట్టారంట. రేపైతే ఇస్తానంటుంది. రేపు మనకెందుకు, ఈరోజు కావాలి. కానీ అయితే ఈరోజు 5 వరకు అయితే అక్కడే ఉండాలి. షమ్మా, ఇప్పుడే ఎండ దంచేస్తుంది. టైం 10:30. అసలుకైతే వాటరు 8 గంటలకల్లా వచ్చేస్తుంది మనకి. రేపు కావాలంటే ఈరోజు పైపులు వేసుకోవాలి. సాయంత్రం పైపులు వేసుకుంటే రేపు ఉదయం 8 వచ్చేస్తుంది. అయితే రోజు ఎవరో పెట్టుకుంటాం అన్నారంట, కానీ వాళ్ళు పెట్టుకోలేదంట. పెట్టేసుకోండి అని చెప్పేసి మళ్ళీ 9:30కి ఇంటికి వస్తే నాన్న నేను పరిగెట్టుకుంటా వెళ్ళి మళ్ళీ పైపులన్నీ వేసుకున్నమాట. ఇది పరిస్థితి. ఎండాకాలం మరి పశువులకి కొద్దిగైనా ప్రసాదములు అయినా వెయ్యాలి పచ్చగడ్డి అన్న మా ప్రయత్నం అనమాట. చూడండి అట్టు మొక్క ఎలా ఎండిపోయిందో.
ఆయ్, నువ్వు ఒక్కదాని వచ్చావా, ఇంకెవరు లేరా? గడ్డి కూడా చూడండి ఎలా ఎండిపోయిందో. అయితే ఈరోజు ఆవులు అయితే మేతకైతే తీయను కదా, ఉదయం అయితే కోసుకెళ్ళాను కొద్దిగా, ఇప్పుడు కూడా కొయ్యాలి. ఇదంతా తడిసిపోతే మళ్ళీ బురదలో కొయ్యడానికి అవ్వదు, అందుకని చెప్పేసి ఇప్పుడు కొంత కోసేస్తే సరిపోద్ది. గడ్డి అయితే కోసి మోపు కట్టి తాటి చెట్టుకి అయితే నిలబెట్టానండి. నాన్న కానీ నేను కానీ ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్తామన్నమాట. ఓకే, నేనైతే అన్నం తినొచ్చానండి. నేను అన్నం తినొచ్చేంత వరకు నాన్న అయితే ఇక్కడ ఉండి పైపులు అవి మారుస్తూ మొక్కలకు పాలు అయితే కొట్టాడన్నమాట. మొక్కల చుట్టూ గట్లు వేసాడు. అయితే నేను అన్నం తినేసి ఆవులకి నీళ్ళు పెట్టి గడ్డి వేసి, 2 రోజుల నుంచి నీళ్ళు రాలేదు, అదే కుళాయిలు రాలేదు మంచినీళ్ళు. అయితే ఒక 4 బకెట్లు నీళ్ళు మోసుకొచ్చేసి పెట్టేసి ఇంటి దగ్గర మళ్ళీ నేను 4 వరకు ఉండిపోవచ్చు, 5 వరకు ఉండిపోవచ్చు ఇక్కడైతే. అందుకని చెప్పేసి మళ్ళీ నీరు పెట్టడానికి నాన్న బోరుకెళ్ళి తేలేడు కదా అని చెప్పేసి బోర్ దగ్గర నీళ్ళు అయితే కొట్టుకొని తెచ్చేసి ఒక 4 బకెట్లు అయితే దించేసి వచ్చాను. వచ్చి నాన్న అయితే పంపించాను అనమాట. మళ్ళీ నాన్న 2, 2:30కి ఇలా వస్తాడు. అప్పుడు మళ్ళీ నేను వెళ్తే వెళ్తాను మళ్ళీ ఆవులు ఇంకో దగ్గర మార్చి కట్టడానికి, లేదంటే అప్పటి వరకు ఇంటి దగ్గర ఇక్కడే ఉండాలి నీరు పెట్టుతూ. నాకు తోడైతే కొంగలు ఉన్నాయి. అవి ఫస్ట్ ఒకటే వచ్చింది, తర్వాత అలా అలాగా ఇంకో 4 చేరే, మొత్తం 5. అవి కొబ్బరి చెట్ల కింద ఉండి వచ్చిన చిన్న చిన్న పురుగులు తింటూ నీళ్ళు తాగుతూ అలా తిరుగుతున్నాయి. టైం అయితే 3 నిమిషాలు తక్కువ 5 అండి. వాటర్ అయితే స్లోగా అయితే వెళ్ళిపోతుంది. 5 అయ్యేసరికి వెళ్ళిపోద్ది అనమాట, కరెంట్ పోతుంది. నాకైతే పని చేయడం వల్ల అయితే ఆకలి అయితే వేస్తుంది. మూల అయితే తడిసిపోయింది ఫ్రెండ్స్. ఉదయం 8 నుంచి సాయంత్రం 5 వరకు అయితే 500 రూపాయలు అనమాట. ఇప్పుడు మనమైతే వాళ్ళకి 500 రూపాయలు ఇవ్వాలి. మళ్ళీ ఒక నెల రోజులు ఇంకా నీరు పెట్టవసరం లేదు. నీరు పెట్టాక చూడండి అక్కడక్కడ గడ్డి ఎంత పచ్చగా ఉందో కదా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఈరోజు అంతా అయితే నాకు ఇక్కడే గడిచిపోయిందండి. ఇంకా లాస్ట్ మినిట్ 2 మినిట్స్ ఉంది కాబట్టి అలా స్లోగా వస్తుంది. Okay friends, bye.